కుత్బుల్లాపూర్లోని గాజుల రామారంలో చిత్తారమ్మ జాతర చాలా ఘనంగా జరుగుతున్నాయి. పదిహేడుకు స్టార్ట్ అయిన ఈ జాతర ఈ నెల ఇరవై ఐదు వరకు ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు గుడికి సంబంధించి పూజారులు మనతో ఉన్నారు. అసలు గుడి చరిత్ర ఏంది, భక్తుల రద్దీ ఎంత ఉంది, ఎన్ని రోజుల వరకు ఈ జాతర ఉండబోతుంది, ఒకసారి ఆయన మాటల్లోనే విందాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మ. ముందుగా ఈ యొక్క గాజుల రామారంలో జరుగుతున్నటువంటి శ్రీ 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 చిత్తారమ్మ దేవత యాభైవ బ్రహ్మోత్సవాలకు సంబంధించి అందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అయితేను ఈ చిత్తారమ్మ మనకు ఇక్కడ చూస్తున్నట్టయితే దాదాపుగా యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ గాజుల రామారంని కాపాడుతున్నట్టుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చెబుతున్నారు. ఇది కూడా వందకు వంద పర్సెంట్ మాత్రం వాస్తవంగా భావించవచ్చు. ఈ చిత్తారమ్మ అమ్మవారి చరిత్ర మొదటగా ఒక చిన్న గుడితో ప్రారంభమయ్యి ఒక పదుల వందల సంఖ్యలో నుంచి ఇప్పుడు లక్షలకు పైగా భక్తులు తరలి వస్తున్నారు ఈ యొక్క బ్రహ్మోత్సవాలను చూడడానికి. మరి చిత్తారమ్మ మహిమ అంతా ఇంత కాదు. అందుచేతనే చిన్నగా పదుల మంది పదుల సంఖ్యలో ఉన్న భక్తజనులంతా కూడా ఇప్పుడు వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో కూడా ఈ యొక్క గాజుల రామారంకి వచ్చి చిత్తారమ్మను దర్శనం చేసుకుంటున్నారు. దర్శనం చేసుకోవడమే కాదు, ఇక్కడ వాళ్ళు అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతున్నాయి. అందుకోసమని ప్రతి సంవత్సరం సంవత్సరం కూడా ఈ చిత్తారమ్మ జాతర అంగరంగ వైభవంగా ఆకాశాన్ని అంటుతుంది. దానితోటి చిత్తారమ్మ కూడా ఈ యొక్క హైదరాబాద్లో ఉన్నటువంటి పెద్దమ్మ తల్లి తర్వాత ఇక్కడ మనకు చిత్తారమ్మ అమ్మవారిని కూడా చూడొచ్చు.
ఇప్పుడు పదిహేడుకు స్టార్ట్ అయిన ఈ జాతర ఇప్పటి వరకు జనాభా ఎంత ఎంత మంది దాకా రావచ్చు మీ అంచనా ప్రకారం?
ఈ యొక్క జాతర లాస్ట్ వరకు పదిహేడు నుంచి ఇరవై ఐదు వరకు కొన్ని లక్షల జనాభా రావచ్చు. చుట్టుముట్టు ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లు అన్నీ కూడా ఎస్ఐ వాళ్ళందరూ కూడా పోలీసు ఆర్మీ నుంచి కూడా అందరికీ మాకు రక్షణ అనేది అన్నీ లభించింది. ఎందుకంటే వాళ్ళు ముందుగానే వాళ్ళు భద్రత వాళ్ళు ఊ ఊహించుకున్నారు ఇక్కడ జనాభా ఎంత ఉందా అనే విషయం. లాస్ట్ ఇయర్ అంతకుముందుకు చూశారు కాబట్టి వాళ్ళకి అప్పుడే అర్థమైపోయింది. కావున దాదాపు పది పది స్టేషన్ల నుంచి ఈ యొక్క పిఎస్ నుంచి మాకు అందరికీ కూడా సహకరిస్తున్నారు.
స్పె- ప్రత్యేకత ఏంటిది? ఎన్ని రో- ఇప్పుడు యాభై సంవత్సరాలు అంటున్నారు. ఈ నిర్మాత ఎవరు? అసలు ఎట్లా ఎన్- ఎట్లా అంటే మ-
ఇక్కడ ఈ యొక్క కూన అంతయ్య గౌడ్ గారు అని చెప్పేసి ఆలయ ధర్మకర్తలు, మరి వారే పురాతనము నుంచి కూడా అమ్మవారి మహిమను అందరికీ కూడా చాటి చెప్పుతూ వాళ్ళ కుటుంబం నుంచి కూడా కూన అంతయ్య గారి యొక్క కుటుంబం నుంచి కూడా అందరూ కూడా మొదటగా వాళ్ళు ఈ యొక్క జాతరను తీసుకొచ్చి దానితోటి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాలకంతా కూడా దీని యొక్క మహిమ అర్థమయ్యి ఇప్పుడు అంతా కూడా హైదరాబాద్ అంతా కూడా చిత్తారమ్మ మహిమ అన్నీ కూడా తెలిసిపోతుందన్నమాట.
యాభై ఏళ్ళ చరిత్ర ఉన్న ఈ చిత్తారమ్మ జాతరకి దాదాపు వేలల్లో జనాలు వచ్చిర్రు. అంతేకాదు, ఏదైనా కోరికలు కోరినా కూడా, ఏదైనా అనుకున్నా కూడా నెరవేరుతుందంట ఈ అమ్మవారు. ఒకసారి మీరు చూసుకున్నట్లయితే భక్తులు వేలలో వేలల్లో ఉన్నారు. ఒకసారి మీరు విజువల్స్లో చూడొచ్చు. సో ఒకసారి వాళ్ళని అడిగి ఈ చిత్తారమ్మ జాతర గురించి ఈ విశేషాలు ఏందో ఒకసారి వాళ్ళ మాటల్లోనే వినే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. సో మనతో పాటు కపుల్స్ ఉన్నారు. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఒకసారి వాళ్ళని అడిగి తెలుసు. హలో అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
హాయ్. హాయ్. పటాన్చెరు.
పటాన్ చెరువు.
అవును.
చిత్తారమ్మ జాతర గురించి మీకు ఎన్నేళ్ల నుంచి తెలుసు? ఎన్నేళ్ల నుంచి ఈ గుడికి వస్తున్నారు?
ఒక టెన్ ఇయర్స్ నుంచి వస్తున్నాము. చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. సో ఇప్పుడు ఫిఫ్టీ ఇయర్స్ అంటున్నారు కదా, సో ఇంకా బ్యూటిఫుల్గా జరిగింది. సో సంతోషమే అంత.
మీరు love marriage, arrange marriage?
Arrange marriage.
Arrange marriage.
అవును.
So ఎవరైనా చెప్పారా ఈ గుడి చరిత్ర గురించి? ఏదైనా అనుకున్నా కూడా జరుగుతాయి అనేసి?
ఆ, అనుకున్న అయితే కంపల్సరీ జరుగుతాయి అని చెప్పి జరిగింది. ఎవరికో ఎందుకు నాకే జరిగింది. లాస్ట్ టైం మా మమ్మీ ఏమన్నదంటే ఆ, మా కూతురికి మ్యారేజ్ అవ్వాలి అని చెప్పి జరిగింది. సో ఈరోజు కపుల్తోనే నేను వచ్చాను. సో హ్యాపీగా ఉన్నాను.
సో పోయిన ఇయర్ అనుకుంటే ఈ ఇయర్ వరకు మీరు కపుల్స్ వచ్చారు.
ఆ, ఈ ఇయర్ జరిగిపోయింది.
Nice Nice.
yeah.
Sir, మీకు ఎలా అనిపిస్తుంది? సో ఫైనల్లీ కపుల్స్
హైదరాబాద్లో ఇంత పెద్ద జార జాతర జరగడం అంటే చాలా పెద్ద గొప్పగా చెప్పుకోవచ్చు.
అవును,
బట్ విలేజ్లో అయితే చాలామంది పబ్లిక్ గ్యాదర్ అవుతారు. సిటీలో ఎవరి పని వాళ్ళు బిజీగా ఉన్నా కూడా ఇక్కడ ఒక త్రీ ఫోర్ డేస్ ఖచ్చితంగా ఈ చిత్తారమ్మ జాతరకు స్పెషల్గా కేటాయించడం, అందరు జాబ్స్కి వెళ్ళే వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయడం, మన తెలంగాణ ప్రాంత వాసులే కాకుండా ఆంధ్ర ప్లస్ ఇంకా ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా చాలామంది మాకు కనిపిస్తూ ఉంటారు. కానీ చాలా బాగా చేస్తున్నారు. ఫిఫ్టీ ఫిఫ్టీ ఇయర్స్ కాబట్టి ఇంకా కొంచెం బాగా స్పెషల్గా చేస్తున్నారు. ఈ ఆలయం నుంచి పార్టిసిపేట్ చేసే వాళ్ళందరికీ మా యొక్క ధన్యవాదాలు.
నైస్. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆ, మేము ఇక్కడే ఉంటామండి, దగ్గరలోనే ఉంటాం.
ఇక్కడే చిత్తారమ్మ జాతరకి ప్రతి సంవత్సరం వస్తుంటారా? ఇది ఫస్ట్ కంపల్సరీ.
కంపల్సరీ.
ఏమన్నా అనుకున్నా జరిగాయా మీకు?
ఆ, ఖచ్చితంగా ఈరోజు వస్తే ఖచ్చితంగా జరిగి తీరుతుందని మాకు బాగా నమ్మకం. ఇరవై ఏళ్ళ నుంచి వస్తున్నాం మేము.
ఏమన్నా అన్ని జరిగినాయా మీకు?
ఆ, జరిగినాయి. ఇట్లా ఆమె దుకాణంలో అడగడమే లేట్ అన్నట్టు ఇట్లా అడిగి ఇంటికి వెళ్ళిపోయే వరకే జరిగినాయి.
అవునా?
సత్యంగా తల్లి ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈ రోజు వస్తే మాత్రం మాకు బాగా నమ్మకం. పున్నమైన తర్వాత ఆదివారం రోజు బోనాల జాతర రోజు ఖచ్చితంగా జరుగుతుందని బాగా నమ్మకం. అందుకే ఖచ్చితంగా వస్తాం మేము ఇక్కడికి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాది మోమిన్పేట, వికారాబాద్ జిల్లా.
అవునా? వస్తుంటారా తాత ఈ గుడికి?
ఎప్పటికి వస్తుంటాం, పోతుంటాం.
ఆ, ఏమన్నా అనుకున్నాయి జరిగాయా మీకు?
జరుగుతున్నాయి అన్నీ.
ఏమేం జరిగినాయి? ఏమేమి అనుకున్నారు?
ఏదో చిన్న పెద్దది ఏదో ఉంటుంది కదా ఒకటి కోరికలు అయిపోయినాయి, మంచిగా జరుగుతాయి జరుగుతాయి.
అవును, అవును, జరుగుతాయి అయితే. నమ్మకం గల అమ్మవారే.
నా నమ్మకం గల అమ్మవారు చాలా రోజులు సంది ఉన్నది ఆమె.
ఆ,
ఇప్పుడు యాభై యాభై సంవత్సరాల సంది ఉన్నది ఆమె.
అవునా? యాభై ఏళ్ళ నుంచి వస్తున్నారా మీరు?
వస్తాం, అప్పుడప్పుడు వస్తాం. ఇక్కడ మా బిడ్డనిచ్చే సంది వస్తున్నాం అనుకో, పది పదిహేను ఇరవై ఏళ్ళ సంది తప్పకుండా వస్తున్నాం.
అవునా? అవునా? ఈ గుడికి సంబంధించి ప్రధాన అర్చకులు మనతో ఉన్నారు. గుడి ప్రత్యేకత ఏంటిది, ఎన్నేళ్ళ నుంచి గుడి ఉంది, ఒకసారి పంతులు గారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః. శ్రీ చిత్తారమ్మ మహారాజ్ఞే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థీ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ప్రతి సంవత్సరము వలె ఈ సంవత్సరము కూడా పౌష్యమాసంలో సంక్రాంతి తర్వాత వచ్చేటువంటి ఆదివారం నాడు అమ్మవారి యొక్క జాతర బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతూ ఉంటాయి. అయితే ఈ సంవత్సరంతో అమ్మవారికి యాభై సంవత్సరాలు జాతర వేడుకలు అయిపోయాయి అన్నమాట. ఈ సంవత్సరం యాభయో సంవత్సర జాతర జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సంవత్సరము మనకు జనవరి పదిహేడు నుంచి ఇరవై ఐదు వరకు కూడా అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. పదిహేడు నాడు అమ్మవారికి గణపతి పూజతో ప్రారంభమై పద్దెనిమిది నాడు చండీ హోమము, తర్వాత పంతొమ్మిది నాడు ఉదయం మూడు గంటలకు అమ్మవారికి పంచామృత పంచరస అభిషేక కార్యక్రమం, తర్వాత అమ్మవారికి బోనాల సమర్పణ, ఒడిబియ్య సమర్పణ, సాయంత్రం అమ్మవారికి రథోత్సవ కార్యక్రమం ఉంటుంది. ఇరవై నాడు అమ్మవారికి భవిష్యవాణి, పోతరాజుల యొక్క నృత్యము, తర్వాత ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ నాలుగు రోజుల పాటు అమ్మవారికి సామూహికంగా మహిళల చేత కుంకుమార్చన సేవా కార్యక్రమాలు, తర్వాత ఈ తొమ్మిది రోజు సమర్పించినటువంటి ఒడిబియ్యాన్ని అన్నప్రసాదంగా ఉండి ఇరవై ఐదు నాడు అమ్మవారికి అన్న సంతర్పణ కార్యక్రమం చేస్తూ ఈ యొక్క జాతర బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి.